క్షత్రియులు పెనుగొండలో కాపురం చేయరు అంటే ఏంటంటే వాళ్ళకి విశ్వాసం లేక, ఆత్మవిశ్వాసం లేదు, భగవంతుడి మీద నమ్మకం లేదు, ఆ రెండు అని చెప్పి నేను అనుకుంటాను, నా వ్యక్తిగత అభిప్రాయమే. ఎందుకంటే వాళ్ళ మీద ఒక కుట్ర పన్నారు, ఎవరు పన్నారో ఏం పన్నారో ఏం చచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళ మీద ఉన్న అపవాదం ఏంటంటే వాళ్ళ పెనుగొండలో పడుకుంటే నికార్సైన క్షత్రియుడైతే తెల్లారిలోకి చచ్చిపోతాడు, ఆడు తెల్లారాక బతుకున్నాడంటే నికార్సైన క్షత్రియుడు కాదు. ఇటువంటి రిస్కులో ఎందుకు మనం రిస్క్ చేసి పెనుగొండలో కాపురం చేయవలసిన పని ఏంట్రా మనకి, కర్మ ఎందుకు అని చెప్పి ఎవడో పెనుగొండలో ఉండట్లేదు. అటువంటి రిస్కులు పెడతంలో సమర్థులు ఎవరనేది మీకు కూడా తెలుసు. కాబట్టి ఏంటంటే ఒకటి విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం లేకపోతాం. అదేంటయ్యా అంటే భగవంతుడు కానీ అమ్మవారు కానీ దేవుళ్ళే అసలే వైశ్యాస్ అంటేనే శాంతంగా ఉంటారు, గొడవలకు వెళ్ళరు. అటువంటి అందులోని లేడీ ఆవిడ ఆత్మగౌరవం కోసం ఆత్మబలిదానం చేసిన వ్యక్తి, ఆవిడ వేరే వాళ్ళు చచ్చిపోవాలని చెప్పి ఎందుకు కోరుకుంటుంది? ఓకే, చచ్చిపోవాలని కోరుకుంటే ఎవరిని కోరుకోవాలి? క్షత్రియ వివాహం చేసుకుంటాను నిన్ను అని చెప్పి టార్చర్ చేసి ఈవిడి వీళ్ళ కుటుంబాన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆ రాజుగారు చచ్చిపోవాలని కోరుకుంటుంది. కానీ ఒక జాతి మొత్తం, క్షత్రియ జాతి మొత్తం అందరినీ శపించదు కదా. మనం ఆలోచిస్తే మనకు లాజిక్ కానీ రీజన్ కానీ అందాలంటే ఏ విధంగా చూసినా అది కూడా దేవతా స్వరూపిణయ్యాక అగ్ని పునీత అయిన తర్వాత అగ్నిలో ఆవిడ ఆత్మార్పణ చేసుకున్న తర్వాత ఆ విధంగా ఎందుకు చేస్తుంది? ఇదంతా కల్పిత కాదా, కట్టు కదా? ఏ పుస్తకంలోని, ఏ డిక్షనరీలోని, ఏ డైరెక్టరీలోని ఎక్కడ ఎంత నెతికినా ఎంతమందిని అడిగినా నాకు ఎప్పుడూ ఎవడో ఏమీ చెప్పలేదు. కాబట్టి ఆ చెప్పింది ఆ పడుకుంటే తెల్లారు ఎత్తాడు క్షత్రియుడు లేకపోతే క్షత్రియుడు కాదు, అవన్నీ ఏదో మాటలు. కాబట్టి క్షత్రియులు ఫస్ట్ ప్రిఫరెన్స్ వెస్ట్ గోదావరి క్షత్రియులు అయితే ఎవడైనా సరే భీమవరం ఇస్తాడు. అలా కాటిపట్టి వస్తే పెనుగొండలో మీరు కాపురం ఉండండి, ఆ అమ్మవారి దయవల్ల చల్లగానే ఉంటారు, ఆ అమ్మవారి ఫోటో పెట్టుకుని వెళ్ళండి, అమ్మవారే చూసుకుంటారు.